అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇవాళైతే ఒక బ్యూటిఫుల్ ఇన్ఫర్మేటిక్ ఎంటర్టైనింగ్ vlogతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇదేంటంటే నా ప్రమోషన్స్ గురించి అనమాట. ఎప్పుడైనా అంటే లాస్ట్ ఒక 6 మంత్స్గా అయితే కేదార్నాథ్కి వెళ్లే ముందు టూర్ కోసం బాగా డబ్బులు ఖర్చు ఉంది అని చెప్పేసి ప్రమోషన్స్ లాస్ట్ ఇయరే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో మీరంతా తంబు కూడా చూసే లోపలికి వచ్చి ఉంటారు. ఫస్ట్ అంటే కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రము ఈ వీడియో ఒక్కదాంతో చూసేసి డిసైడ్ చేసేసి కామెంట్స్ పెట్టకండి. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే నా లైఫ్ ఒక తెరిచినటువంటి పుస్తకం. మీ ఇంట్లో మీ అమ్మాయిలాగా, మీ కోడలిలాగా, మీ చెల్లెలలాగా, మీ అక్కలాగా, మీ ఇంటి ఆడపడుచుగా నన్ను భావిస్తూ చక్కని కామెంట్స్తో ప్రతి వీడియోను ఎంతో చక్కగా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండేటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా నేను చేసేటువంటి ప్రమోషన్స్ ద్వారా కూడా ఎంత సంపాదిస్తాను, అసలు ఒక ప్రమోషన్ చేయాలంటే దాని వెనుకున్నటువంటి కష్టం ఎలా ఉంటుంది అనేటువంటిది మీతో ప్రజెంట్ చేయాలి అని అనిపించింది. ఎందుకంటే నేను నిజంగా మీతో పాటే మీ ఇంట్లో ఉన్నాననుకోండి, మీ ఆడబిడ్డను అయ్యుంటే అరే ఇంత కష్టపడుతోంది అని చెప్పి నా కష్టం మీకు తెలిసి ఉండేది. అదే ఎక్కడో ఒక యూట్యూబర్గా చూస్తే తను ఒక డబ్బు సంపాదిస్తోంది, అరే భలే సంపాదించేస్తున్నారే వీరే అనేటువంటి ఒక ఆలోచన తప్ప వాళ్ళ కష్టం గురించి గుర్తించే వాళ్ళు చాలా తక్కువ అయిపోతారు. ఎందుకంటే ఇప్పుడు అంతా యూట్యూబ్ ప్రమోషన్స్ మయం అయిపోయిందనమాట ఎక్కడ చూసినా కూడా. ఎందుకు అంటే ఒకప్పుడు మనం టీవీలు చూసేవాళ్ళం, టీవీలో యాడ్స్ వచ్చేవి. సో ఒక సోప్ అయినా, ఒక క్రీమ్ అయినా, ఒక షాంపూ అయినా, ఇంటికి కావాల్సిన వస్తువులైనా ఏదైనా టీవీలో చూసి అరే పలానా బ్రాండ్ వచ్చింది, పలానా వస్తువు వచ్చింది, భలే చూపిస్తున్నారు, దీనివల్ల తెల్లగవుతారంట, దీనివల్ల మన్నికుంటుందంట, దీనివల్ల బట్టలు మెరిసిపోతాయంట, దీనివల్ల జుట్టు ఊడకుండా ఉంటుందంట అని చెప్పేసి టీవీలో ఉండే యాడ్స్ చూసేసుకొని వెళ్ళి షాప్స్లో ఆ బ్రాండ్ దొరకంగానే ఇంటికి తెచ్చుకునేవాళ్ళం. కానీ ఇప్పుడంతా ఫోన్ ప్రపంచం కదా, అరచేతిలోనే మనం మొత్తం ప్రపంచాన్ని చూసేస్తున్నాం. అందుకే యూట్యూబ్ కూడా యాడ్స్ని ఎంకరేజ్ చేస్తోంది, ప్రమోషన్స్ని కూడా ఎంకరేజ్ చేస్తోంది. ఒక బట్టల షాపు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండేటువంటి క్లాతింగ్ చూపించాలన్నా ప్రమోషనే, జ్యువెలరీ చూపించాలన్నా ప్రమోషనే, అండ్ క్రీమ్స్ చూపించాలన్నా ప్రమోషనే, షాంపూలు, ఇంటి వస్తువులు, ఒకటా రెండా చెప్పండి. మనం లేచినప్పుడు బ్రష్ చేసిన దగ్గర నుంచి రాత్రి పడుకునే బెడ్ వరకు కూడా ప్రతిదీ ప్రమోషన్. ఎందుకు అంటే బాగా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ని కావచ్చు, షాప్స్ని కావచ్చు ప్రమోట్ చేసుకుంటే వాళ్ళ గురించి నలుగురికి తెలుస్తుంది అనేటువంటి ఒక తపనతో వాళ్ళకి కొంత మొత్తంలో డబ్బులిచ్చి ఈ ప్రమోషన్ అనేటువంటి ఒక పద్ధతిని పాటిస్తారనమాట. దీనివల్ల ఏంటంటే చూసే వాళ్ళకి అంటే ఇంట్లో ఉండి ఎక్కడ ఏది దొరుకుతుంది, తొందరగా షాపింగ్స్ కావచ్చు, తొందరగా మన్నికైనటువంటి వస్తువు కావచ్చు, తక్కువ ఎక్కడ దొరుకుతుంది, క్వాలిటీ ఎక్కడ దొరుకుతుంది, ఆఫర్స్తో ఎక్కడ దొరుకుతుందని వ్యూయర్కి ఎలా అయితే తెలుస్తుందో, ప్రజెంట్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బు ద్వారా కొంత మొత్తంలో వాళ్లకు ఉండేటువంటి ఇబ్బందుల్ని కావచ్చు, వాళ్ళ జీవితంలో ఉండేటువంటి కలల్ని తీర్చుకోవడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుందన్నమాట. ఒకటా రెండా చెప్పండి, ప్రజెంట్ ఎలా ఉన్నాయి సిచ్యువేషన్స్? పిల్లల చదువులు కావచ్చు, ఒక సొంతింటి కల తీర్చుకోవాలన్నా, ఒక సొంత వాహనం కొనుక్కోవాలన్నా, లేదంటే ఆధ్యాత్మిక రంగంలో ఉండేవాళ్ళైతే ఎవరికైనా సేవ చేయాలి అనుకున్నా, లేదంటే ఎక్కడికైనా సరదాగా ఫ్యామిలీతో పాటు వెళ్ళాలి అనుకున్నా, అట్లీస్ట్ ఒక సినిమాకి వెళ్ళాలన్నా ఈ రోజుల్లో 5,000 3,000 ఒక ఫ్యామిలీ అంతా వెళితే తిరిగి రాలేనటువంటి పరిస్థితి. ఒక పండగొచ్చి బట్టలు కొనాలంటే మినిమం ఫ్యామిలీలో ఒక 3 మెంబర్స్ ఉన్నారు అని అనుకుంటే 5,000కు తక్కువ అవ్వట్లేదు. ఒక పండగొచ్చి సరుకులు లాంటివి కొనుక్కోవాలి అని అనుకుంటే 5-10 వేలకు తక్కువ అవ్వడం లేదు. మరి ఇంట్లో ఉండేటువంటి మగవారి సంపాదన మాత్రమే సరిపోనటువంటి సిచ్యువేషన్స్, అవి ఇల్లు గడవడానికి మాత్రమే సరిపోతుంది. ఒక సేవింగ్ పర్పస్లో భవిష్యత్ అవసరాల కోసము వారికి ఉండేటువంటి టాలెంట్, భగవంతుడిచ్చినటువంటి వాళ్లకుండే టాలెంట్ని ఉపయోగించుకొని వాళ్లకొస్తున్న ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని యూట్యూబర్ ముందుకు వెళుతున్నారు. ఒక వ్యూయర్ కూడా తనకేది అవసరమో ఈజీగా షాపింగ్ చేసుకునేటువంటి పద్ధతుల్ని వెతుక్కొని ఆఫర్స్ ఉండే చోటకు వెళ్ళి నచ్చినటువంటి వస్తువుని వీడియోస్ ద్వారా చూసి తెప్పించుకుంటున్న వాళ్ళు ఉన్నారనమాట. ఇక ఇందులో మోసపోవడాలు, చూసి ఇలా జరిగింది ఆ అండాలు, ఇదొక్కటే కాదండి, టీవీలప్పుడు కూడా అంతే. నువ్వు తెల్లగా అవుతావు అని చెప్పేసి ఒక సోప్ని చూపిస్తే ఆ సోప్ కొనుక్కున్న తర్వాత తెల్లగా అవ్వలేదని వెళ్ళి నిలదీయగలిగామా? జుట్టు ఊడదు ఈ షాంపూ వాడితే అని చెప్పిన తర్వాత ఆ షాంపూ కొని తెచ్చుకున్న తర్వాత జుట్టు ఊడకుండా ఆగిపోయిందా? అలాగే అన్నమాట. నా వరకు నేనేమనుకుంటానంటే, నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను, దయచేసి క్షమించండి. మనకంటూ ఒక ఆలోచన ఉండాలి అని అనుకుంటాను. ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ చెప్తారనమాట, చిన్నప్పుడు ఏదైనా సోప్ కావచ్చు, ఏదైనా డ్రెస్ కావచ్చు, టీవీలో చూసి నాకు ఇది కావాలి అని పట్టుబట్టినప్పుడు మా అమ్మ చెప్పేదనమాట, వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదమ్మా, జస్ట్ బాడీకి స్మెల్ రాకుండా అవి ఉపయోగిస్తాము, ఒక సోప్ అయినా షాంపూ అయినాను, కుంకుడుకాయ వేసి రుద్దుకో బాగుంటుంది జుట్టు, నల్లగా వెంట్రుకలు ఉంటాయి, జుట్టు ఊడకుండా ఏవి జుట్టుకి రాకుండా ఉంటాయమ్మా అని మా అమ్మ చెప్పి సర్ది చెప్పేదనమాట. అండ్ ఆ తర్వాత బట్టల విషయంలో కూడా అంతే, ఎప్పటికప్పుడు వేసి వదిలేస్తూ ఉంటాం, దానికోసం వేలకు వేలు పొయ్యకూడదు అనేటువంటి మాట చెప్తూ ఉండేది. అండ్ మొహానికి సోపు తెల్లగా అవుతారంట, నాకు కూడా కావాలని కాలేజ్ ఏజ్ టైంలో కూడా ఇన్ఫ్లెక్ట్ అయ్యి, అంటే వాటికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అడిగినప్పుడు అమ్మ చెప్పేదన్నమాట, చక్కగా శనగపిండి వారానికి ఒకసారి పెరుగు వేసి పసుపు వేసి పెట్టుకో, తెల్లగా అవుతారు, వాటి వల్ల నునుపుగా అవుతుంది, మనకుండేటువంటి రంగు ఎప్పటికీ మారదమ్మా, కానీ శరీరానికి మట్టి పట్టకుండా దేవుడు మనకి ఏదైతే స్కిన్ టోన్ ఇచ్చారో ఆ స్కిన్ టోన్ని మా ముసలితనం చిన్న ఏజ్లోనే రాకుండా కాపాడుకోవడానికి మంచి ఆహారం కావచ్చు, మొహం మీద శనగపిండి, జుట్టుకి కుంకుడుకాయలు, ఇలాంటివి బాగా నీళ్లు తాగడం, ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి. అంతే తప్ప మనం రాసుకునే క్రీములతో షాంపూలతో ఇవన్నీ అవ్వదు అని చెప్పిన తర్వాత ఓకే, ఇవన్నీ మన అవసరాల కోసం పై పైన అనమాట అనేటువంటి అవగాహన అప్పట్లో వచ్చేదనమాట.
నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్లో అందరూ అంటారు కదండి, ప్రమోషన్స్ వల్ల చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి చెడు మార్గంలోకి అందరూ వెళ్ళిపోతున్నారు అని. మరి మన చిన్నతనం నుంచి మన తల్లి తండ్రి చెప్పింది, ఇప్పుడు నా వరకు మీకు ఈ వీడియోలో ఉండేటువంటి విషయాలైతే మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా. మార్నింగ్ లేచానంది, ఈరోజు నేను ప్రమోషన్ ఒకటి ఒప్పుకున్నటువంటి డే అనమాట. సో మీకు నేను మొబైల్లో కూడా చూపించాను జర్నీ చేస్తూ చేస్తూ మధ్యలో మార్నింగ్ లేచిన తర్వాత ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది మీకు ఇక్కడ చూపిస్తూ నేను మాట్లాడుతున్నాను అనమాట. నా మనసులో ఉండేటువంటి విషయాలు, నా వరకు ఉండేది, నేను ఎంత తీసుకుంటాను, ఇవన్నీ కూడా ఇందులో మీతో క్లియర్ కట్గా చెప్తాను, చూస్తూ ఉండండి. సో మార్నింగ్ లేచాను కదా, ఫస్ట్ అయితే స్నానం చేసేసుకుంటాను. స్నానం చేసిన తర్వాత నేను స్టవ్ని ముట్టుకుంటానండి. ఈ రోజు వచ్చేసి షిఫ్ట్, అంటే ఇదంతా మీకు నేను చూపిస్తున్నది ఒక డేలోనే షెడ్యూలింగ్ అనమాట. మొత్తం మార్నింగ్ టు నైట్ వరకు నేను మేకప్ రిమూవ్ చేసే వరకు షెడ్యూలింగ్ మొత్తం చెప్తున్నాను చూడండి. మళ్ళీ మీకు ముందుండేటువంటి టాపిక్ కంటిన్యూ చేస్తాను. అండ్ నా వరకు మాత్రమే ప్రమోషన్స్కి సంబంధించి ఉన్న ఒపీనియన్ పంచుకుంటున్నానండి. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు. మీరంతా నా కుటుంబం అనుకుంటున్నాను, నేను మీ ఇంటి ఆడబిడ్డగా భావిస్తున్నాను. అందుకే నా మనసులో ఉండే ఆనందమైన, బాధ అయినా, ఉండే భావాలైనా ప్రతిదీ పంచుకుంటూ ఉన్నాను. సో ఇందులో ఏకీభవించే వాళ్ళు ఉండొచ్చు, లేదా వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉండొచ్చు. మీ కామెంట్ ఏదైనా, మీ మనసులో ఏదైనా కానీ నేను తప్పకుండా స్వాగతిస్తానండి. సో నేనైతే ఏదైనా చూస్తే అంత తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వను, అది వాల్యుబుల్ అనిపిస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతాను అనేటువంటి విషయాన్ని పంచుకోవాలి అన్నదే నా అభిప్రాయం అనమాట. ఇక్కడ చెప్పాను కదా, మార్నింగ్ నేను 9 o'clock అంతా, 10 లైవ్ ఉంటుంది, 9 అంతా ఇంట్లోంచి బయలుదేరాలి. నాకు ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి 40 to 45 minutes పడుతుందన్నమాట. ఆఫీస్కి పొద్దున్న జనరల్ షిఫ్ట్ అయితే మాత్రం మేకప్కి 15 నిమిషాలకు మించి స్పెండ్ చేయాలని అనమాట. గబ్బా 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 వెళ్ళిపోవాల్సి వస్తుంది, చాలా హడావుడి ఉంటుంది. బాబుని పంపించాలి, తర్వాత నేను ఇంట్లో స్వామివారికి నైవేద్యం వండాలి, ఆ తర్వాత మార్నింగ్ టిఫిన్ చేసేసి వెళ్ళాలి. ఇంట్లో టిఫిన్ ఉంటుంది, భోజనం ఉంటుంది, అందరూ ఆడవాళ్ళకు ఉండే హడావుడే నాకు కూడా ఉంటుందన్నమాట. లేచినప్పటి నుంచి బయట ముగ్గేసుకోవడం, ఇల్లు తడిగుడ్డ పెట్టుకోవడం, స్వామివారికి ఏమో నైవేద్యం అంతా అంటే వండిన పదార్థాలన్నీ పెడతాను కదా, సో అందుకనేసి అవన్నీ సిద్ధం చేసుకొని వెళ్ళిపోతానన్నమాట. వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మీకు నేను చూపించాను కార్లో వస్తున్నప్పుడు. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ 3:30 3:40 అవ్వంగానే బాబు ఇంటికి వస్తాడు. నేను ఈరోజు ఒక షూట్ పెట్టుకున్నాను. నేను ఏ షూట్స్ అయినా కూడా మధ్యాహ్నం 3 గంటల నుంచి 5, 6 దాటకుండా కంప్లీట్ చేసేసుకుంటా. ఏదైనా ఎవరైనా నన్ను రమ్మని అడిగితే అది నేను రెగ్యులర్గా చేసేవి మాత్రమే ఉంటాయి. ఇది ఈ వీడియో చూసే వాళ్ళకి అర్థం కాదండి. నేను 100కి 100% చెప్తున్నాను. గత 3 ఏళ్లుగా నేను ఏవైతే ఫాలో అవుతున్నానో ఆ షాప్స్ వాళ్ళు మళ్ళీ నన్ను పిలిస్తే మాత్రమే వెళుతున్నాను తప్ప కొత్తవి బాగా గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నా. అది కూడా మన జనాలకు అది యూజ్ అవుతుందా లేదా అనేది మాత్రమే. అండ్ ప్రమోషన్స్కి నేను షాపును బట్టి మనీ తీసుకుంటాను, వాళ్ళు అడిగేటువంటి రిక్వెస్ట్ని బట్టి మనీ తీసుకుంటానన్నమాట. ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ అడుగుతారు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అడుగుతారు, ఫేస్బుక్లో రీల్ ప్లస్ నేను యూట్యూబ్లో ఏదైతే పెడతానో దాన్ని డివైడ్ చేసి చిన్న చిన్న క్లిప్స్ లాగా ఫేస్బుక్లో అడుగుతారు. ఇవన్నీ రీల్స్ ఇంక్లూడెడ్ ఉంటాయన్నమాట. కొంతమంది ఎలా మాట్లాడుకుంటారంటే ఒక రీల్ ఒక లాంగ్ వీడియో అనమాట యూట్యూబ్లో. సో ఇలా మాత్రమే మాట్లాడుకుంటారు. ఇప్పుడు బయట ఉండేటువంటి షాప్స్ వాళ్ళు ఎలా మనీ ఇస్తూ ఉన్నారంటే సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకుండే వ్యూస్ ఎలా ఉంటాయి అనే దాన్ని బేస్ చేసుకొని డబ్బులు ఇస్తారనమాట. కొంతమందికి చూడండి, డైలీ వ్లాగర్స్కి ఎప్పుడు కూడా 100K అంటే 1,00,000, ప్రతిరోజు 1,00,000 దాటే వ్యూస్ ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా, నాకు చెప్పడం ఇష్టం లేదు, బట్ ఒక అంచనాగా మీకు నేను చెప్తున్నాను, 50కి తక్కువైతే తీసుకోరండి. అండ్ నాది మీకు తెలుసు కదా నా వ్యూస్ ఎలా ఉంటాయో, 20,000, 30,000. ఎందుకంటే ఇది భక్తి సంబంధించి ఎవ్వరికి అవసరం లేదు. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మాత్రమే. ఇప్పుడు వినాయక చవితి వస్తేనే వినాయక చవితి పూజ చూస్తారు, కేదార్నాథ్ వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రమే కేదార్నాథ్ వీడియోల కోసం సర్చ్ చేస్తారు. రెగ్యులర్గా తను ఏం పెట్టిందా అని చూసేవాళ్ళు మహా అయితే ఒక 10,000, ఒక 2 రోజులు వదిలేసిన తర్వాత 20,000 మంది ఉంటారనమాట. అంతకు మించి వ్యూస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఎప్పుడో అనుకోకుండా మన అదృష్టం బాగుండి వీడియోస్ అనేవి క్లిక్ అయ్యి మహా అయితే 50,000 దాటుతాయి. అండ్ ఫస్ట్ నుంచి నేను 3 ఏళ్ల నుంచి ఈ షాప్స్కి చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ ఫస్ట్ నేను ఏ కాస్ట్ అయితే మాట్లాడుకున్నానంటే నాకు 50,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఏ రేట్ అయితే మెయింటైన్ చేస్తున్నారో అదే వీళ్ళు ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నారు. ఫ్రాంక్గా చెప్తానండి, నేను ఒకరికి ఉపాధి ఇవ్వాలి అని అనుకుంటానన్నమాట. నా బడ్జెట్లో నాకు ఏదైనా ఆదాయం ఒక వీడియో మీద వస్తే నేను తంబ్నెయిల్ చేసే వాళ్ళకి డబ్బులు ఇస్తాను. నా కెమెరా పర్సన్కి, నాకు వీడియో తీయడానికి ఒక పర్సన్ని వెనకాల తీసుకువెళ్తాను, తనకి 3,000 రూపీస్ నేను పే చేస్తాను. కొన్ని కొన్ని వీడియోస్ కోసం 5,000 కూడా పే చేయాల్సి వస్తుందన్నమాట కొన్ని షాప్స్ కోసం, అక్కడ ఉండేటువంటి టైమింగ్ని బట్టి. నేను షాప్కి హయ్యెస్ట్ అయితే 10,000 తీసుకుంటాను. వాళ్ళు ఇంకా రీల్స్ కావాలి, మాకు ఇంకా యాడ్ చేయాలి మేడం, మాకు ఇంకొంచెం పుషప్ కావాలి, ఇంకొంచెం రీల్స్ ఎక్కువగా కావాలి అని అడిగేటువంటి వాటికి 15,000 రూపాయలు తీసుకుంటా. ఎడిటింగ్ అంతా నేనే చేసుకుంటా, మొత్తం అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా నేనే వేస్తా. మీరందరూ నా కుటుంబం కాబట్టి నేను చెప్తున్నానండి. ఈ ఆదాయం ఏదైతే వస్తుందో దాంతోనే లాస్ట్ ఒక 6 మంత్స్గానే ప్రమోషన్ స్టార్ట్ చేశాను అని చెప్పి మీ అందరికీ తెలుసు. ఆ డబ్బంతా కూడా జాగ్రత్తగా అట్టే పెట్టుకొని అనుకోనటువంటి ఖర్చులు ఏమన్నా వచ్చినా వాటికి పెట్టి, లాస్ట్ నేను కేదార్నాథ్ వెళ్ళినప్పుడు ల్యాక్స్లో ఖర్చు అయిందండి. ఇంకా చెప్పాలంటే నేను ఇప్పుడు 1,00,000 రూపాయలు అప్పులోనే ఉన్నాను. ఒక చిట్టి అనేది నేను ఎత్తానమాట. దానికి నేను ఎవ్రీ మంత్ కూడా ఫుల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో, మనకి చిట్టీలో అమౌంట్ తగ్గుతూ వస్తుందని మీకు తెలుసు కదా. అసలు చిట్టి అనేటువంటి ఎక్స్పీరియన్సే ఫస్ట్ టైం నాకు. కేదార్నాథ్ కోసం వేశాను, నేను అనుకున్న బడ్జెట్ రీచ్ అవ్వలేకపోయాను ప్రమోషన్స్ ద్వారా. సో ఆ చిట్టి ఎత్తేయడం వల్ల ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ అమౌంట్ దానికోసం పే చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇలా నేను ఈ ప్రమోషన్స్ కోసం అయితే ఇంత డబ్బు గెయిన్ చేస్తూ ఉంటా. ఎవ్వరి దగ్గర కూడా 10,000కు దాటి 12,000కు దాటి ఇప్పటి వరకు ఎక్కువ తీసుకున్నది లేదు. అదే రోజుకి 1,00,000 దాటి వచ్చాయనుకోండి, ఖచ్చితంగా ప్రమోషన్స్కి అయితే వాళ్లకుండే సబ్స్క్రైబర్స్ని బేస్ చేసుకొని 30-40 వేలకైతే తక్కువ ఇవ్వరండి. చాలా బ్రహ్మాండంగా ఇస్తారు. అండ్ మీరు నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ నేను చూపించే ప్రతి షాప్కి ఫోన్స్ చేసి కూడా అడుగుతారు. నాకు వాళ్ళు అన్నీ చెప్తారండి. మీరు మీతో మాట్లాడాలంటారు, మీ నెంబర్ కావాలి అని అంటారు సంతోషి, అండ్ మీకు ఎంత ఇస్తారు అనేటువంటి విషయాన్ని కూడా అడుగుతూ ఉంటారు అని చెప్పేసి. 6 నెలల క్రితం వరకు ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర నేను తీసుకోలేదండి. 6 నెలల తర్వాత నుంచి ఇప్పుడు నేను డబ్బులు అనేది తీసుకోవడం జరుగుతోందనమాట. అండ్ ఇప్పుడు వస్తున్న ఈ డబ్బుని కూడా నేను అట్టే పెట్టి, సో ఈ సంవత్సరం నాకు పుణ్యక్షేత్రాలు చూడాలనుంది, వాటి కోసం అని చెప్పి ఉపయోగించాలి అని చెప్పి రూపాయి రూపాయి పోగేస్తున్నా. ఫస్ట్ అయితే నాకు ఉండేటువంటి ఆ చిట్టి డబ్బులు తీరిపోవాలన్నమాట. అండ్ నా శాలరీ ద్వారా వచ్చేదానికి చాలా కమిట్మెంట్స్ ఉంటాయి. యూట్యూబ్ ద్వారా వచ్చేటువంటి అమౌంట్కి చాలా సర్వీసెస్ అనేవి ఉన్నాయి. నాకు టెంపుల్ ఉంది. ఇవన్నీ మీతో గతంలో కూడా పంచుకోవడం జరిగింది. సో చూసారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత బాబుకి టిఫిన్ అనేది ప్రిపేర్ చేసి, ఆ తర్వాత పొద్దున్న వెళ్ళేటప్పుడు బట్టలు ఆరబెట్టడం అవ్వదు, మిషన్ మాత్రమే వేయడం అవుతుందన్నమాట. వచ్చిన తర్వాత సాయంత్రం ఆరబెట్టుకుంటాను. ఆ తర్వాత మేకప్ వేసుకొని బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ కంటెంట్ ప్రిపరేషన్ ఉంటుంది. సో మనం ఎలా చేయాలి, ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఎన్ని రీల్స్ కావాలి, వీడియో ఎలా కావాలనుకుంటున్నారు, కొత్తవి ఏవొచ్చాయి, పాత వీడియోకి ఏమాత్రం దగ్గరగా లేకుండా కొత్తగా ఎలా ప్రజెంట్ చేయగలను, ఎవ్రీథింగ్ కూడా చూసారుగా. 4 ఫ్లోర్లు ఎక్కి దిగి మొత్తం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత షూట్ చేయడానికి ఆల్మోస్ట్ 2 to 3 hours పడుతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత దాన్ని ఎడిట్ చేయాలి. ఇన్ని ప్లాట్ఫామ్స్లో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. యూట్యూబ్లో వేయడానికి 16:9 రేషియో ఉంటుంది, రీల్లో వేయడానికి 9:16 ఉంటుంది, అదే ఫేస్బుక్లో వేయాలంటే 1:1 ఉంటుందన్నమాట. ఇలా డిఫరెంట్ సైజెస్లోకి వీడియోని ఎడిట్ చేసి పోస్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎవరినైనా చాలా తొందరగా అనేయగలుగుతామండి, వీళ్ళకి ప్రమోషన్స్ ద్వారా చాలా డబ్బు వచ్చేస్తుంది అనేటువంటి మాట. దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది. ఇవన్నీ చేసి ఇంటికి వచ్చిన తర్వాత మేకప్ రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటి పనుల్లో దిగుతూ, బిడ్డ ఎలా చదువుకుంటున్నాడో చూసుకుంటూ, ఇంటి పనులన్నీ ముగించుకొని రాత్రి ఎడిటింగ్ చేసి పడుకుంటే ఆడవాళ్ళు ఇంత కష్టపడితే డబ్బు వస్తుందండి. ఏదో మనం కూర్చొని ఒక కామెంట్ పెట్టేసినంత ఈజీగా డబ్బు రావడం లేదు. అది 10,000 కావచ్చు, 2,000 కావచ్చు. చెప్పడం మర్చిపోయాను, ఇన్స్టాగ్రామ్లో చేసే ప్రతి దానికి అంటే ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయాలి అని ఫ్రీగా నేను చేస్తాను. వాళ్ళ చీరలు నగలు కూడా నేనే కొనుక్కొని ఫ్రీగా ప్రమోషన్ చేస్తానండి. ఎవ్వరి దగ్గర రూపాయి తీసుకోను. మీరు ఏదైతే యూట్యూబ్లో లాంగ్ వీడియో చూస్తారో దానికి రిలేటెడ్గా మొత్తం ఇంక్లూడెడ్గా అమౌంట్ మాట్లాడుకుంటానన్నమాట. ఇది నా వరకు మాత్రమే చెప్తున్నాను. ఎవరైనా కూడా మన యూట్యూబర్సే కదండి, మనం చూసి ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిన వాళ్లే కదండి. చాలా తొందరగా అనేస్తాము. అండ్ పొరపాట్లు కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అది కావాలని ఎవ్వరూ చెయ్యరు. అది పొరపాటు అని తెలిసిన తర్వాత మళ్ళీ దాని నుంచి వెనక్కి వచ్చేస్తారు.
నా వరకు అయితే ఇప్పుడు ఇన్ని షాప్స్కి, బంగారం షాప్కి వెళ్తాను, బట్టల షాప్స్కి వెళ్ళిన సందర్భాలు ఉంటాయి, పూజా స్టోర్స్కి వెళ్తాను. ఏ రోజైనా వచ్చిన తర్వాత ఇదిగో ఇక్కడ ఇది కొనుక్కున్నాను, ఈ నెక్లెస్ కొనుక్కున్నాను, ఈ రింగు కొనుక్కున్నాను అని చెప్పేసి నేను ఎప్పుడైనా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి తీసుకున్నాను అని కానీ, పలానా యూట్యూబ్లో చూశాను కొనుక్కున్నాను అనే మాటలు విన్నారా అండి? సో నేను అనుకుంటానండి, అది పూర్తిగా మన మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. అది పూజ కావచ్చు, లేదు అంటే గనక మన ఇంట్లో మనకి నచ్చినటువంటి వస్తువు విషయంలో కావచ్చు, అది ఎంతవరకు అవసరమో కాదో అనేది ఆలోచించుకొని తీసుకోవాలి, ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలి. యూట్యూబ్లో చూసే ప్రతి వీడియో ఒక ఎంటర్టైనింగ్గా మాత్రమే భావించాలి అనేది నా పర్సనల్ ఒపీనియన్. అదే విషయాన్ని ముందు వీడియోలో కూడా చెప్పానండి. మరి నువ్వెందుకు పూజలు చూపిస్తున్నావు అనేటువంటి కామెంట్ని కూడా చాలామంది అన్నారు. నా కంటెంటే అదండి. మన వ్రతాలు పూజలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటివి నెక్స్ట్ జనరేషన్స్కి తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో చిన్నతనం నుంచి నా తల్లిదండ్రుల నుంచి ఏదైతే నేర్చుకున్నానో, నా కుటుంబం పద్ధతుల ద్వారా ఏదైతే నేర్చుకున్నానో అది చూపించాలి అనేటువంటి ప్రయత్నమే. ఒకే కంటెంట్కి ఉండిపోకూడదు అనే ఉద్దేశంతో అప్పట్లోనే ఫ్రీగా ఈ షాప్స్ అన్నీ తిరుగుతూ షాపింగ్స్ కూడా చూపిస్తే బాగుంటుంది. అలంకరణ వస్తువులు ఏముంటాయి, బయట మార్కెట్స్లో ఒక చార్మినార్ దగ్గర ఏ షాపింగ్ ఉంటుంది, లేకపోతే కోటి దగ్గర ఏముంటుంది, పుణ్యక్షేత్రాల దగ్గర వెళ్తే ఏముంటుంది అనేది నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్తో చేశా. ఈరోజు వాళ్ళందరికీ వచ్చినటువంటి రెస్పాన్స్, మీ అందరి నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్తో డబ్బులిచ్చి నన్ను పిలిపించుకుంటున్నారు. వాటినే నేను కంటిన్యూ అవుతున్నానన్నమాట. ఇదండి నా ప్రమోషన్స్ జర్నీ అనేది ఈరోజు మీతో పంచుకున్నాను. మీరు ఎలా స్వీకరిస్తారో నాకు తెలియదు, కానీ భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నేను మీ దగ్గర చాలా జెన్యున్గా ఉంటున్నాను. అది మీకు ఏమాత్రం నమ్మకం అని అనిపించినా తప్పకుండా కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ సంతోషి తన గురించి మాత్రమే చెప్పేసుకుంది, మిగతా వాళ్ళందరికీ బాగా డబ్బులు వస్తాయని చెప్పేసింది అని కూడా అనుకోకండి. ఇక్కడ అది వాళ్ళ కష్టం. 1,00,000 మందిని వాళ్ళు రోజు కాకట్టుకోగలుగుతున్నారు అంటే ఎంత కష్టపడి ఒక కంటెంట్ని క్రియేట్ చేసి మీ అందరినీ వీడియో అంతా కూర్చోపెడుతున్నారు అంటే, లేచినప్పటి నుంచి పడుకునే వరకు కెమెరాతోనే గడుపుతూ కుటుంబాన్ని మేనేజ్ చేసుకుంటూ భర్తకు చేదోడు వాదోడుగా ఉండాలి, భవిష్యత్ అవసరాల కోసం తామొక రూపాయిని చేర్చి పెట్టుకోవాలి అని చెప్పి ఆడగ కావచ్చు మగ కావచ్చు వాళ్ళిద్దరూ స్త్రీ పురుషులిద్దరూ పడుతున్నటువంటి కష్టాన్ని మాత్రమే మనం గుర్తించాలి అనేది నా పర్సనల్ ఒపీనియన్ అండి. వాళ్ళకు ప్రమోషన్స్ వస్తున్నాయంటే అది భగవంతుడు వాళ్ళకి ఇస్తున్న అవకాశం, వాళ్ళ టాలెంట్కి వస్తున్నటువంటి అవకాశాలు. టీవీలో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేసేటువంటివన్నీ చూసి మనకి నచ్చినవి కొనుక్కుంటాం, వాళ్ళను మాత్రం ఏమీ అనలేం. కానీ ఒక యూట్యూబర్ చేస్తే మాత్రం ప్రశ్నించగలుగుతున్నాము, కామెంట్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంది కాబట్టి మనకు నచ్చినట్టు పెట్టేస్తే సరిపోతుంది అని అనుకుంటే మరి వాళ్ళు ఎంత కష్టపడితే అవకాశం వాళ్ళకు వస్తుంది అనేది ఎవరు ఆలోచిస్తారు? ఇదే ఈరోజు మీ అందరితో పంచుకోవాలనిపించింది. దయచేసి ఏదైనా పొరపాటుగా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. అండ్ ఎప్పటికీ కూడా తప్పు చెయ్యకుండా ఉండాలి అనే భగవంతుడు నా వెన్నంటి ఉండాలి. నేను సంపాదించే ప్రతి రూపాయి ఎలా అయితే చెప్పబడిందో సేవింగ్స్ కోసమని, సేవల కోసమని చెప్పేసి, నీ పర్సనల్ ఖర్చుల కోసం అని చెప్పేసి అని ఏదైతే నిర్దేశించబడిందో ఒక శాస్త్ర ప్రకారం, అలాగే నేను కూడా ఉపయోగించుకుంటాను. మీకు ఎప్పటికీ జెన్యున్గా ఉంటానని కోరుకుంటూ నమస్తే.